హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేయబోతున్న ఈ వ్యక్తి కూడా నిజంగా ఆయన లేని సినిమా లేదు ఇటీవల రోజుల్లో సినిమా లేకుండా ఆయన లేరు ఆయన పాటలు సినిమా సక్సెస్కి ఎంత గొప్ప హెల్ప్ అంటే యు కాంట్ బిలీవ్ అనమాట ప్రతి ఫంక్షన్లోని ఆయన లేకుండా ఫంక్షన్ జరగదు ఆయన పాట లేకుండా సినిమా బయటకు రాదు ఎంత చెప్పకు కూడా నేను ఆ పేరు చెప్పాల్సిన అవసరం ఉందని నేను అనుకోవట్లేదు బట్ మీ కోసం చెప్తున్న అతని పేరే ప్రముఖ గేయ రచయిత సినీ గీత రచయిత కాసర్ల శ్యామ్ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు వెల్కమ్ ఆయనకి గట్టి స్వాగతం పలుకుదాం వెల్కమ్ అండి థ్యాంక్ యూ వెల్కమ్ నిజంగా మీరు ఎందుకంటే మేము ప్రతి ఫంక్షన్కి వస్తుంటాం కదా మీడియాగా మీరు లేని ఫంక్షన్ దాదాపుగా ఉండదు ఈ మధ్య వరుసగా పడినాయి మంచి పాటలు పడినాయి మంచి సినిమాలు పడినాయి అంటే ఈ ఈ స్టేజ్ రావడానికి మీకు బాగా స్ట్రగుల్ అయిందండి టైం బాగా పట్టింది ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఒక్క సంవత్సరాలు రెండు వేల మూడు నేను ఫస్ట్ వచ్చింది అక్కడి నుంచి మధ్యలో ఒక సెవెన్ ఇయర్స్ అంటే నా అప్పుడు ఇంకా స్టడీ అంత సాగుతోంది అప్పుడు ఈ సినిమాలు పెద్దగా ఏడు సంవత్సరాల్లో ఏడు ఏడు పాటలే ఏడు సినిమాలే రాశాను ఆ తర్వాత మళ్ళీ కమ్బ్యాక్ లాగా నాకు టూ థౌసండ్ టువెల్ నుంచి వరుసగా సినిమా ఇండస్ట్రీలో ఉంది మధ్యలో ఏం చదువు అప్పుడు నేను ఎంఏ ఎంఫిల్ ఫోక్ ఆర్ట్స్ చేస్తాను జానపదంలో ఎంఏ ఎంఫిల్ చేశాను తెలుగు యూనివర్సిటీ తెలుగు యూనివర్సిటీ ఆ టైంలో పెద్దగా అంటే కాన్సన్ట్రేషన్ కూడా లేదు సినిమాల్లోనే ఉంటాము మన ఇది అని లేదు అప్పుడు గాలివాటం వాటం మనుషులు హైదరాబాద్కి అయితే వచ్చాం వరంగల్ నుంచి ఇక్కడ వచ్చి ఫ్రెండ్స్ ఇవన్నీ అక్కడ నుంచి ఏటైతే అటు వెళ్ళడం గాలితో పాటు కొట్టుకుపోవడం మాక నాకంటూ ఒక స్పెసిఫిక్ ఏమి ఉండకపోయేది ఆ తర్వాత గట్టిగా నిర్ణయించుకొని లేదు మన చిరునామా సినిమా ఇండస్ట్రీ అని చెప్పి ఇక్కడ ఉన్నా లో పుట్టి పేరుకి అంటే నార్మల్ గా ఆ ప్రాంతంలో పోషణ తక్కువ ఉంటుంది కదా ఎక్కువ అండి వరంగల్ చాలా ఎక్కువ ఎందుకంటే బికాస్ ఆఫ్ కాకతీయ డైనస్టీ అక్కడ అసలు జాయప అని నృత్య అని రచించారు ఆ పేరిణి నాట్యం పుట్టింది అక్కడ నటరాజ రామకృష్ణ గారు అక్కడి నుంచి అంటే తీసుకొని ఇన్స్పిరేషన్ తీసుకొని డెవలప్ చేశారు ఆ కాకతీయ సైనికులకు యుద్ధానికి ముందు వాళ్ళ ప్రేరణ కలిగించడానికి పేరిణి అని ఒక నృత్యం చేసేవాళ్ళం అదొక అప్ లాగా ఓకే అది ఎస్పెషల్లీ మనకు క్లాసికల్ డ్యాన్సులు చూస్తే అమ్మాయిలకే ఉంటాయి కానీ అబ్బాయిలకు ఎస్పెషల్లీ ఉన్నది పేరి నృత్యం అంటే మరి యుద్ధంలోకి యుద్ధంలోకి వెళ్ళడానికి వాళ్ళకి ప్రేరణ కలిగించడానికి మనం వామప్ లాంటిదే దాని అది చూస్తే కూడా దాని నటుమంగ దాని జతులు చూస్తే రం రమ్ ఇట్లా ఇట్లాంటివి ఉంటాయి అంట అట్లా అన్ని పుట్టిన గడ్డ అక్కడ ఆ గాలి నేను అందుకని ఏదో కవితలో నేను రాసుకున్నా కూడా మాది మూడు సిటీలు అన్నట్టు కాజుపేట హన్మకొండ వరంగల్ ఫ్రై సిటీస్ అందుకని రాస్తూ కాజీపేట జంక్షన్ లో కాలు మోపిన చాలు రైలు కూతులు కూడా రవలించు రాగాలు చాలా రైలు కూతులు రవలించు రవలించు రాగాలు అట్లా అక్కడ ప్రతి ఒక్క ఇచ్చట పుట్టిన చిగురు కొమ్మ అట్లా ప్రతి ఒక్క ఇంటికి లాగాడు ఉంటాడు అక్కడ అవునా జానపదానికి పెట్టింది పేరు వరంగల్ వరంగల్ మా నేను వచ్చింది కూడా మా గురువులు కీర్తిశేషులు వరంగల్ శంకర్ శంకరన్న సారంగపానన్న దేవవ్రత్ గారు దేవవ్రత్ గారు అప్పట్లోనే గద్దర్ గారిని ఇమిటేట్ చేస్తూ ఆయన నృత్య నాటికలు రాసేవాళ్ళు మనకు మా సినిమాల్లో ఉందిలే మంచి కాలం ఇట్లాంటి నృత్య రూపకాలు ఉండేవి కదా దాన్ని అనుసరిస్తూ ఆయన నృత్య నాటికలు రాసేవాళ్ళు నృత్య రూపకాలు రాసేవాళ్ళు అది బాగా ఫేమస్ అప్పట్లో ఓకే నేను అట్లా వాళ్ళ శిష్యుడికంలో జానపద నృత్య కళాకారుడిగా వచ్చి అక్కడ జానపద గాయకుడిగా మారి తర్వాత రచయితగా మారి నాకు పాటలు నేర్పిన గురువులకే పాటలు రాసే ఆ స్థాయికి వచ్చాను అదే ఆ ప్రయాణం ఆ ప్రయాణం అదృష్టం కలిగింది కలిగింది ఎగ్జాక్ట్లీ అంటే నేను ఇందాక అన్నమాట నేను మళ్ళీ దాన్ని సవరిస్తున్నాను నేను వరంగల్ లో కళా పోషణం అన్న పాయింట్ సినిమా కళా పోషణ అంటే సినిమా అవేర్నెస్ అనేది ఎగ్జాక్ట్లీ కొంచెం తక్కువ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనకు అవును ఎగ్జాక్ట్గా ఓకే నారాయణ రెడ్డి గారు వచ్చారు దాశరథ్ గారు వచ్చారు అవును అనుభవాలు వచ్చారు అవును అందశ్రీ గారు వచ్చారు లేదు పోల్చుకుంటే మీరు అన్నట్టుగా ఆంధ్ర నుంచి పోల్చుకుంటే తెలంగాణలో సినిమా వ్యామోహం తక్కువ నిర్మాతలు తక్కువ డేరీ చేసేవాళ్ళు కాదు తక్కువ అసలు అప్పుడు ఇప్పుడున్న పొజిషన్ కి అప్పటికి గమనిస్తే అసలు మీరు అన్నట్టు అసలు ఆ పొజిషన్ లేదు అది ఎందుకు వచ్చిందో మా నాన్నగారికి పిచ్చి ఉండేది మా నాన్నగారు సినిమా నటులు అవునా ఆయన రంగస్థల నుంచి మెల్లిగా రేడియో టీవీ ఆ తర్వాత సినిమాలో ప్రయత్నించారు సినిమాలో ప్రయత్నించి దాదాపు ఒక ఇరవై ఆరు సినిమాల వరకు నటించారు ఆయన ఒక ఐదు సంవత్సరాలు చెన్నైలోనే ఉండి మమ్మల్ని వదిలేసి ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ లాంగ్ లీవ్ పెట్టి ఒక ఫైవ్ ఇయర్స్ అక్కడ ఉండి చలిచ్చిమలు మంచికి స్థానం లేదు తల్లి దీవెన రోజులు మారాయి బాలకృష్ణ గారి నిప్పు లాంటి మనిషి రజనీకాంత్ గారితో ఒక హిందీ సినిమా మహాగురు అని ఇట్లాంటి అన్ని అన్నట్టు ఓకే చేసి అప్పుడు అప్పుడున్న పరిస్థితుల వల్ల నిలదొక్కలేక అంటే అప్పుడు కొంచెం ఇది అవును అవును మెడ్రాస్ లో ఉన్నప్పుడు మన మురళీధర్ గోడు గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఆయన కూడా అదే చెప్పారు మెడ్రాస్ వెళ్ళలేకపోయిన నేను ఎందుకంటే మనకి ఎవరు తెలవదు ఎక్కడ ఇక్కడే ఏదో ఉద్యోగం చేసుకుంటూ ఉండిపోయినలా అప్పుడు మా నాన్నగారు రూమ్మేట్స్ కేకే శర్మ గారు కేక శర్మ గారు వీళ్ళంతా ఉండేది వాళ్ళంతా చెప్పి దేవదాస్ కనకాల గారితో చెప్పి చలిచీమలు అనే చిత్రంలో ఇప్పించారు అని మాకు చిన్నప్పుడు చెప్తుండే వాళ్ళని ఈ మధ్య యూట్యూబ్ లో చూస్తుంటే తల్లిదీవెన చలిచీమలు ఇవన్నీ యూట్యూబ్ లో చూసి అన్ని స్క్రీన్ షాట్లు దాచిపెట్టుకోని మీ నాన్నగారు మా నాన్నగారి ఓకే అయితే మరి ఐదేళ్లు మీ నాన్నగారు ఎక్కడ ఉండిపోయినప్పుడు మీ పరిస్థితులు మీ చదువులు ఎట్లా సాగింది అమ్మ స్ట్రాంగ్ లేడీ మా అమ్మ మా నానమ్మ ఉండేది అంత స్ట్రాంగ్ గా మా నానమ్మ మైండ్ లోనే ఉండేది మా అమ్మ స్ట్రాంగ్ గా ఉండి మమ్మల్ని అక్కడ ఎక్కడ మేము దారి తప్పకుండా అంటే ఆర్థిక స్థితి ఎంతంత ఉన్నా కూడా ప్రైవేట్ స్కూల్లోనే చదివించారు మమ్మల్ని అప్పుడు ప్రగతి స్కూల్ నేను చదువుకుంది ఆ స్కూల్ కూడా నాకు రకంగా ఇప్పుడు ఈ రంగంలో రాగడానికి ఉపయోగపడింది నాకు మా కరెస్పాండెంట్ గారు ఉపేందర్ గారు హింసెల్ఫ్ ఆయన మంచి రైటర్ ఆయన ఆముక్త మాల్యద అని నృత్య నాటకం రాశారు నృత్య రూపకం ఆయన వీళ్ళందరినీ మా గురువు గారిని శంకర్ గారిని సారంగపాణి గారిని వీళ్ళందరినీ ఆయన ఎంకరేజ్ చేసేవాళ్ళు చేసి ఆయన రాస్తూ వీళ్ళతో పాటు కంపోజ్ చేయించుకొని మా స్కూల్ డేస్ కు ప్రదర్శించడాలు ప్రోగ్రామ్ చేయడాలు అట్లా కృష్ణదేవరాయలు రాసిన తర్వాత మళ్ళీ మరో ఆముక్తమాలి కృష్ణదేవరాయలు కృష్ణదేవరాయల గారి సబ్జెక్ట్ తీసుకొని నృత్య రూపకంగా ఈయన రాశారు నృత్య రూపకానికి మలిచే ఓకే ఆ గ్రంథాన్ని తీసుకొని ఆయన ఒక మంచిగా ఒక పాటల్లో మంచి సౌండింగ్ వచ్చే విధంగా మంచి పాటలుగా రాసేది అట్లా చేసేవాళ్ళు అట్లా స్కూల్ లో వచ్చినప్పుడు ఇంకా చిన్నప్పుడు తెలుసు కదా ఎవరు బాగుంటారు వాళ్ళు బాగున్నారంటారా ఏర్ అర ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది అని అందరినీ తీసుకెళ్లి చేయించేవాళ్ళు అందరినీ అట్లా అట్లా నాకు జానపద రావడం తర్వాత పాటలు పాడడం అట్లా అట్లా ఇది వచ్చేసి పక్క రావడం అదండి అంటే మరి ఆ స్ట్రగుల్ పీరియడ్ మీ ఫాదర్ కి తెలుసా మీరు ఇక్కడ స్ట్రగుల్ అవుతున్నారని అవుతున్నారు నాన్నగారికి తెలుసు నాన్నగారు నా రాజాది గ్రేట్ వరకు బతికే ఉన్నారు రాజాది గ్రేట్ ఆ టైం లో చనిపోయారు నాన్నగారు సో మీ సక్సెస్ చూసారు చూసారు అంటే ఒక రేంజ్ వరకు చూశారు అమ్మగారు ముందే పోయారు అమ్మగారు రౌడీ సినిమా ఇప్పుడు సింగిల్ కార్డ్ రాశారు రామ్ గోపాల్ అర్మ గారి మోహన్ బాబు గారి ఆ ఆది ఆ జరుకు ఉన్నారు ఆ ప్రీ రిలీజ్ అక్కడ తిరుపతిలో నా గురించి డైరెక్టర్ చెప్పడాలు దాసరి గారు నన్ను మెచ్చుకోవడము ఇదంతా చూసారు అమ్మగారు చూసి ఆ తర్వాత నెలలో పోయారు వీళ్ళు నిజంగా అంటే అంత స్ట్రగుల్ ని చిన్నప్పటి నుంచి ఎంత మా మా ఏం లేకుండా మాకు ఫీజులకు కానీ లేకుంటే కరెంటు బిల్లులకు వాటికో వీటికో అక్కడ ఎక్కడ అప్పులు చేసినా కూడా తెలియకుండా ఎక్కడ పస్తులు ఉంచకుండా హ్యాపీగా జాగ్రత్తగా పెంచారు పెంచారు అది చెప్పనక్కర్లేదు మిమ్మల్ని చూస్తారు కదా ఎందుకంటే కొంచెం సినిమాల్లో సక్సెస్ లోకి వచ్చిన తర్వాత మనుషులు తాలూకు బాడీ లాంగ్వేజ్లు మారిపోతాయి వాళ్ళ తాలూకా వే ఆఫ్ థింకింగ్ మారిపోతుంది బట్ మీరు ఎప్పుడు అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు ఒక్కొక్కరి విధానం అంటే సక్సెస్ ని తలకి ఎత్తుకోవడం బట్టి ఉంటది దాని తనపైనే కూర్చోబెట్టుకుంటామా దానిపై మనం స్వారీ చేస్తాం పులి మీద స్వారీ పులి మీద అన్నది నాకు నేను ఒక ఇంటర్వ్యూ చెప్పినాను నాకు ముఖ్యంగా దువాసి మోహన్ అని ఒక మంచి మాట చెప్పాడు నా కెరీర్ స్టార్టింగ్ లో నటుడు దువాసి మోహన్ అన్న ప్రొడ్యూసర్ చిన్న సైజ్ ప్రొడ్యూసర్ అక్కడ నుంచి పాపం అన్ని నష్టపోయి ఎక్కడ పోగొట్టుకున్నాడో అక్కడే సంపాదించుకోవాలని మళ్ళీ నటుడై మంచి పేరు చేసుకున్నాడు అన్న నా కెరీర్ స్టార్టింగ్ లో ఒక మంచి మాట చెప్పేవాడు ఎవరికైనా ఒక పది సంవత్సరాలు సక్సెస్ ఉంటది అంటే సక్సెస్ వస్తే పది సంవత్సరాలు బాగా మహారాజు లాగా ఏలేలాగా చేస్తుంది ఆ పది సంవత్సరాలు నీ బిహేవింగ్ నీ సర్కిల్ నువ్వు కూడా కట్టుకున్న మంచి ఇంకొక ఐదు సంవత్సరాలు నేను నడిపిస్తుంది నీకు సక్సెస్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ముందు ఐదు సంవత్సరాలకి ఏం నేను ఇంకా ఉండాలి అని నువ్వు బాటలు వేసుకోవాలని చెప్పాను నాకు మంచి మాట చెప్పాడు మంచి మాట ఎందుకంటే అతను అనుభవపూర్వకంగా తెలుసుకున్న విషయాలు లాంగ్ ట్రావెల్ ఇండస్ట్రీలో అందులో నేను ఫస్ట్ నుంచి ఫ్యామిలీ పర్సన్ మా అన్న మా చెల్లి ఇంట్లో నా వైఫ్ ఇప్పుడు అంటే ఎప్పుడు నాకు వెంట ఉండి నడిపించే వాళ్ళు అంటే ఏదన్నా ఒక సపోజ్ ఒక అడుగు అటు ఇటు పడుతున్నా కూడా లేదు నా వెనక వీళ్ళు ఉన్నారు నన్ను నమ్ముకొని వీళ్ళు ఉన్నారు నన్ను ఆదర్శంగా చూసే వాళ్ళు ఉన్నారు అని చెప్పి వాళ్ళు ఎప్పుడు నాకు గుర్తుంటారు రెగ్యులర్ గా టచ్ లో ఉంటారు మా అన్న వరంగల్లో ఉంటాడు ఇప్పుడు ఆయన రోజుకి ఒకసారి మాట్లాడుకుంటాం ఇద్దరం ఆయన అన్ని వెనకట అంటే నా కెరీర్ స్టార్టింగ్ లో సావిత్రి గారు ఎస్విఆర్ గారు హర్నాథ్ గారు వీళ్ళు ఎట్లా దెబ్బతిన్నారు ఇండస్ట్రీకి వచ్చి అంటే సరిగా ప్లానింగ్ లేకుంటే అని నాకు రోజుకి ఒక్కసారి ఉదాహరణలు చెప్పేవాడు అందుకని ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని అంటే మీకు సినిమా ఇండస్ట్రీ కావాల్సిన పాటలన్నీ మీకు ఇంటి దగ్గరే దొరికాయ ముందే నాకు దొరికాయి ఎందుకంటే నార్మల్ గా సినిమా ఇండస్ట్రీలోకి వస్తే కానీ తెలియదు అవును అవును అవి ఇంటి దగ్గరే మీకు నాన్నగారు సినిమా రంగంలో ఉండేవాళ్ళు కాబట్టి రకరకాలుగా చెప్పేవాళ్ళు అవును ఈ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి